Welcome to my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. ఏపీలోని మూడు నాలుగు ఐదు తరగతులు బోధించే ఉపాధ్యాయులు FIRKI యాప్లోకి లాగిన్ అయ్యి T P D blended కోర్సుని కంప్లీట్ చేసే పూర్తి విధానం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ఇక విషయంలోకి వచ్చినట్లయితే key points on FIRKI maths T P D blended course. మొదటగా బ్లెండెడ్ అంటే మీనింగ్ ఏంటంటే మిక్సింగ్, మిక్చర్ అని అర్థం వస్తుంది, మిశ్రమము. అంటే ఈ ట్రైనింగ్ అనేది ఉపాధ్యాయులకు ఆఫ్లైన్లో మరియు ఆన్లైన్లో రెండిట్లో ఇస్తారు కాబట్టి దీన్ని బ్లెండెడ్ కోర్స్ అని చెప్పి చెప్తూ ఉంటాము. అయితే ఈ శిక్షణ అనేది కేఆర్పీలకు సెప్టెంబర్ ఇరవైన మొదలయ్యి నవంబర్ ఎనిమిదో తేదీతో ముగుస్తుంది. ట్రైనింగ్ టీచర్లకు అనగా మూడు నాలుగు ఐదు తరగతులు బోధించేటువంటి ఈ టీచర్లకైతే ఈ శిక్షణ అనేది సెప్టెంబర్ ఇరవై ఆరో తేదీన మొదలయ్యి నవంబర్ ఇరవై మూడో తేదీతో ముగుస్తుంది. అయితే ఇప్పుడు ఈ కోర్సుని FIRKI యాప్లో ఏ విధంగా లాగిన్ అయ్యి పూర్తి చేస్తారో ముందుగా మనం తెలుసుకుందాం. ఈ కోర్సును FIRKI mobile app ద్వారా కానీ లేదా FIRKI dot co dot website ద్వారా కానీ పూర్తి చేయవచ్చు. దీనికి యూజర్ నేమ్గా dummy, mobile number at the rate Gmail dot com అనగా డమ్మీ అని టైప్ చేసి మన mobile number at the rate Gmail dot కామ్ని, అదేవిధంగా పాస్వర్డ్గా small T small P small D T P D at the rate two thousand twenty ఫోర్గా పాస్వర్డ్ని use చేసి ఈ యాప్లోకి అయితే మనం లాగిన్ అవుతాము. సో మొబైల్ యాప్లో అయితే మనకి ఒక హ్యాట్ సింబల్ ఉంటుంది. ఆ సింబల్ మీద కానీ లేకపోతే వెబ్సైట్లో కనుక పోయినట్లయితే my programmes అనేటువంటి ఆప్షన్ మీద క్లిక్ చేస్తే మనకి ఈ కోర్సు కనిపిస్తుంది. తరువాత ఈ కోర్సులో ఒక యాక్టివిటీ పూర్తి చేస్తేనే దాని తర్వాత యాక్టివిటీ అనేది ఓపెన్ అవుతుంది. కోర్సులో మొదటగా ప్రీ టెస్ట్లో ఒక పదమూడు ప్రశ్నలకు సమాధానాలను సబ్మిట్ చేసి పూర్తి చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత దీనికి ఒక అటెంప్ట్కు మాత్రమే అవకాశం ఉంటుంది. ఈ టెస్ట్ని పూర్తి చేయడానికి తక్కువ మార్కులు వచ్చాయని మరలా సబ్మిట్ చేయడానికి అవకాశం ఉండదు. ప్రీ టెస్ట్ పూర్తి చేశాక మాడ్యూల్ వన్ ఓపెన్ అవుతుంది. మాడ్యూల్ వన్లో చతుర్విధ ప్రక్రియలైన కూడికలు, తీసివేతలు, గుణకారాలు, భాగాహారాలకు సంబంధించి ఉంటాయి. మాడ్యూల్ వన్లో మొత్తం నాలుగు యూనిట్లు ఉంటాయి. ప్రతి యూనిట్లో కొన్ని వీడియోలు ఉంటాయి. ఈ వీడియోలను చూస్తూ మధ్యలో డిస్ప్లే అయ్యేటువంటి ప్రశ్నలకు సమాధానాల్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా సమాధానాల్ని సెలెక్ట్ చేసుకొని దీక్ష యాప్లో వీడియోల దీక్ష యాప్లో వీడియోల్ని చివరకు డ్రాగ్ చేసినట్లుగా ఈ యాప్లో వీడియోలను అయితే డ్రాగ్ చేయటం కుదరదు, పూర్తిగా వీడియోలను చూడవలసిందే. కాకపోతే వీడియో యొక్క స్పీడ్ని పెంచుకోవచ్చు, అనగా ప్లేబ్యాక్ స్పీడ్ని అయితే మనం పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. మాడ్యూల్ వన్ హ్యాండ్అవుట్ను కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. హ్యాండ్అవుట్ మీద రెండు ప్రశ్నలను క్విజ్ రూపంలో అడుగుతారు. మాడ్యూల్ వన్ సమ్మరీని కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. మాడ్యూల్ వన్ మీద మొత్తం పది ప్రశ్నలతోటి ఒక క్విజ్ అయితే ఉంటుంది. మాడ్యూల్ వన్లో క్విజ్ వరకు మాత్రమే ఇప్పటి వరకు మనం పూర్తి చేయవచ్చు. క్విజ్ తర్వాత పిఎల్సి అసైన్మెంట్ అనేది అక్టోబర్ పదహారో తేదీ తర్వాత మాత్రమే ఓపెన్ చేయబడుతుంది. అప్పటి వరకు మనం ఈ కోర్సుని పూర్తి ఆ మొత్తం కంప్లీట్ చేయడానికైతే అవకాశం ఉండదు. పిఎల్సి అసైన్మెంట్ మీద ఫీడ్బ్యాక్, మాడ్యూల్ వన్ మీద ఫీడ్బ్యాక్ పూర్తి చేయడంతో మాడ్యూల్ వన్ అనేది పూర్తవుతుంది. తదుపరి ఇదే క్రమంలో మాడ్యూల్ టూను కూడా పూర్తి చేయవలసి ఉంటుంది. ఈ విధంగానైతే FIRKI యాప్లోకి లాగిన్ అయ్యి కోర్సుని పూర్తి చేయవలసి ఉంటుంది. ఈ టీపీడీ కోర్సుకు సంబంధించి మరిన్ని పూర్తి వివరాలతోటి మనం ఆ తదుపరి వీడియోలో మనం ఒకసారి మళ్ళీ డిస్కస్ చేసుకుందాం మిత్రులారా. ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you.